హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇవాళ మేము వరల్డ్‌లోనే వన్ ఆఫ్ the best అక్వేరియంకి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఫిషెస్ మాత్రమే కాదు, చాలా వింత వింత జీవులు కూడా ఉన్నాయి. ఆహ్, సో ఇది చూసారా ఎలా చేపలా ఎగురుతుందో? దీని పేరు వచ్చేసి స్ట్రింగ్ రే. చూడ్డానికి ఎంత క్యూట్‌గా ఉందో కానీ అంతే డేంజరస్ అనమాట. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇది నవ్వుతుంది కూడా. మీరు క్లియర్‌గా ఈ వీడియోలోనే చూస్తే దాని ఫేస్ తెలుస్తుంది కింద నుంచి వెళ్ళినప్పుడు. చూసారా, షార్క్ దాని టీత్ వల్ల అది చాలా డేంజరస్ అనమాట. ఇంకా సీ హార్స్ అయితే నాకు ఫస్ట్ టైం చూశాను. బాడీ చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అంటే సీ హార్స్‌లో ప్రెగ్నెంట్ అయ్యేది మేల్స్. ఇవన్నీ వచ్చేసి సీ ఎనిమాన్స్. చూడ్డానికి మాత్రం అచ్చం ఫ్లవర్ లానే ఉంటుంది, కానీ టెంటికల్స్ మొత్తం పాయిజనే ఉంటుంది. సో స్టార్ ఫిష్ చూస్తున్నారు కదా అది. అండ్ మేము అక్కడ ఉన్నప్పుడే trainer food ఇవ్వడానికి వచ్చాడనమాట.
So if you guys don't know, do not have to snorkeling, they always have to keep moving in order to breathe.
ఇందాక చెప్పాను కదా Dangerous string race అని.
And also while you're up there, if you see one of those make sure you don't pet them, since petting them will slow them down as they're up there breathing.
Steven అనే ఒక crocodile హంటర్‌ని ఇది ఫైవ్ టైమ్స్ tap చేయడం వల్లే చనిపోయాడు.
They're welcome to pet their these guys, and these guys will actually know where your hand is in the water.
so అంత dangerous ఇది. ఆవిడ చూడండి ఎంత హ్యాపీగా అలా Food ఇస్తుంటే అవి ఎగురుకుంటూ వచ్చేస్తున్నాయో.
So you have a really cool sea
ఇది ఆక్టోపస్. నేనైతే ఆక్టోపస్ ఫస్ట్ టైమే చూశాను. అంటే ఇలా లైవ్‌గా అది కదలడం ఇదంతా ఈరోజే చూశానన్నమాట. సో ఇలా చాలా రకాల షార్క్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. అండ్ నేను కూడా. ఇవన్నీ చాలా డేంజరస్ చూడ్డానికి. బయట ఎక్కడా చూడలేం మనం వెళ్ళి. ఇలాంటి ఎక్వేరియం, పెద్ద పెద్ద ఎక్వేరియంస్లో మాత్రం ఇలా మనం చూడగలము. అండ్ నెక్స్ట్ వచ్చేసి different types of jelly fishes. ఇది వచ్చేసి రివర్సబుల్ అలా ఉన్నాయన్నమాట. ఇలాంటి చాలా రకాల వింత సముద్రపు జీవులన్నీ మేము లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాము. ప్లీజ్ తప్పకుండా చూడండి. అండ్ కిడ్స్ ఎవరన్నా ఉంటే చూపించండి, చాలా ఎంజాయ్ చేస్తారు. చూడ్డానికి చాలా బాగున్నాయి. Thanks for watching and supporting us.